నమస్తే ఫ్రెండ్స్, నా పేరు Thulasi Chandu. ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేయడానికి ఈ వీడియోని మీ ముందుకు తీసుకొని వస్తున్నా. తిరుమల లడ్డూలో ఆవు కొవ్వుని పంది కొవ్వును కలిపారు అనే వార్తలు బయటకు వచ్చిన తర్వాత భక్తుల మనోభావాలు తీవ్రంగా దెబ్బతిన్నాయి. చాలామంది తీవ్ర ఆవేదన పడ్డారు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ కూడా ఇప్పుడు లడ్డూల చుట్టూ పవన్ కళ్యాణ్ గారు చేస్తున్న పశ్చాత్తాప దీక్ష చుట్టూ తిరుగుతున్నాయి. అందుకే నేను చెప్పాలనుకునే విషయము ఆయనకు చేరడము కరెక్ట్ అనిపించి ఈ వీడియో చేస్తున్నా. తిరుమల లడ్డూ వివాదం గురించి ఇక్కడ ఒక క్లారిఫికేషను. తిరుమల లడ్డూల్లో నిజంగా ఆవు కొవ్వు కానీ పంది కొవ్వు కానీ కలిసిందా? లేదు, అలా ఏమీ కలవలేదు అని చెప్పి టీటీడీ స్పష్టంగా ప్రకటించింది. భక్తులకు పంచిపెట్టిన లడ్డూల్లో కానీ లడ్డూల కోసం వాడిన నెయ్యిలో కానీ కల్తీ జరగలేదు, ముఖ్యంగా ఆవు కొవ్వు పంది కొవ్వు లేదు అని చెప్పి టీటీడీ ఇచ్చిన ప్రకటన. తమిళనాడుకి చెందిన డైరీ కంటైనర్లలో, అంటే ఏ డైరీ అయితే టీటీడీతో కాంట్రాక్ట్ కుదుర్చుకొని నెయ్యి సప్లై చేస్తుందో ఆ డైరీకి చెందిన కంటైనర్లు చెక్ చేసినప్పుడు వాటిలో 4 కంటైనర్లు క్వాలిటీ టెస్టుల్లో ఫెయిల్ అయ్యాయి. పూర్ క్వాలిటీ ఉంది అని చెప్పి వాటిని రిజెక్ట్ చేసి తిప్పి పంపించారు. అట్లా రిజెక్ట్ చేసే ముందు వాటిలో నుంచి శాంపుల్స్ సేకరించి టెస్టుల కోసం ల్యాబ్కు పంపారు. అప్పుడు వాటిలో జంతువుల కొవ్వు వాడినట్లు తెలిసింది. సో అసలు ఆ ల్యాబ్ రిపోర్టుల్ని బయట పెట్టాల్సిన అవసరమే లేదు నిజానికి, ఎందుకంటే అది చాలా చాలా సెన్సిటివ్ విషయం. భక్తుల మనోభావాలు, టీటీడీ శాంక్టిటీ, లడ్డూకుండే విశిష్టత, లడ్డూని ఎలా ఎంత భక్తితో తింటారు, వెజిటేరియన్స్ ఎలా చూస్తారు, ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకుంటే అది అత్యంత సెన్సిటివ్ విషయం. తిరుమల లడ్డూని టీటీడీని అవమానించే రీతిలో లడ్డూ చుట్టూ ఒక రాజకీయం చేస్తున్నారు ఏపీలో. టీటీడీ ఇంత పెద్ద ఎత్తున క్వాలిటీ చెక్స్ చేస్తోంది కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానంలో పంచే లడ్డూలో ఇలా జంతువుల కొవ్వు ఉంది అనే ఒక సంఘటన అనేది బయటకు వచ్చింది. మరి దేశంలో ఎన్ని టెంపుల్స్ ఉంటాయి, ఎన్ని టెంపుల్స్లో నేతితో లడ్డూలు తయారు చేసి ప్రసాదంగా పంచుతూ ఉంటారు. ప్రజలు నిత్యం తమ ఫుడ్లో భాగంగా తీసుకునే నెయ్యిలో ఎలాంటి కల్తీలు జరుగుతున్నాయి, అది కదా చాలా పెద్ద విషయం. మరి దాని మీద నిజంగా దృష్టి పెడుతున్నారా ఈ లడ్డూ రాజకీయం చేస్తున్న వాళ్ళంతా? అయినా సరే పవన్ కళ్యాణ్ గారు ఇదంతా కూడా కేవలం మతం చుట్టూ తిప్పి ఒక పశ్చాత్తాప దీక్ష చేపట్టారు.
ప్రతి హిందూ ఆత్మ పరిశీలన చేసుకోవాలి. మీరు బయటికి రావాలి. తప్పు జరుగుతూ ఉంటే కూర్చొని చేతులు కట్టుకొని మనకెందుకులే అంటే ఇలాగే ఉంటాయి. ఇది మారాలి. ఇది టీటీడీ ఉద్యోగులు ఎవరైనా సరే ఇలా జరుగుతుంది అని తెలిసి కూడా కాముకున్నారంటే మీరు మహా అపరాధం చేశారు. ఆ మహా అపరాధానికి నేను కూడా నాకు సంబంధం లేకపోయినా ఈరోజు నాకు నేను ప్రాయశ్చిత దీక్ష మొదలుపెట్టాను. ఈరోజు 11 రోజులు స్వామివారికి నేను క్షమాపణలు కోరుకుంటూ దీక్ష తీసుకుంటున్నాను.
ఈ ఫోటో ఒకసారి చూడండి. పవన్ కళ్యాణ్ని ట్రోల్ చేయడానికి చాలామంది ఈ ఫోటోని ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఒక హిందువు, పవన్ కళ్యాణ్ ఒక ముస్లిం, పవన్ కళ్యాణ్ ఒక క్రిస్టియన్, పవన్ కళ్యాణ్ ఒక రైట్ వింగ్ వ్యక్తి, పవన్ కళ్యాణ్ ఒక లెఫ్ట్ వింగ్ వ్యక్తి, పవన్ కళ్యాణ్ ఒక అంబేద్కరైట్. రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టిన తర్వాత ఇన్ని రంగుల్లోకి అలవోకగా పవన్ కళ్యాణ్ మారారు. అలాంటి ఇంకొక రాజకీయ నాయకుడు మన తెలుగు రాష్ట్రాల్లో ఇంకెవరూ లేరు అని కూడా చెప్పొచ్చు. సినిమాల్లో కూడా ఇన్ని రకాల వైవిధ్యభరితమైన క్యారెక్టర్స్ని పవన్ కళ్యాణ్ బహుశా చేసుండకపోవచ్చు. అలా ఏదైనా చేసుంటే కనుక నాకు చెప్పండి కామెంట్స్ రూపంలో. చెగువేరా స్ఫూర్తితో రాజకీయాల్లోకి వస్తున్నారు అనేలాంటి సంకేతాలని ఆయన ఇచ్చారు.
పీడితుల పక్షాన అండగా ఉండాలని చెప్పి చెగువేరా జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకొని నేను రాజకీయాల్లోకి వచ్చాను.
చెగువేరా లాగే కనిపించే ఇలాంటి ఫొటోస్ని చూసినా కూడా ఎలా రాజకీయాల్లోకి వచ్చారు, ఎలా యువతలోకి దూసుకెళ్లారు అనేది మనకు అర్థమవుతుంది. ప్రశ్నించే రాజకీయాలు చేస్తాను అని చెప్పారు. విప్లవం గుర్తొచ్చేలాగా రెడ్ కలర్ని తన పార్టీ జెండాలో వాళ్ళ కండువాల్లో వాడడం ద్వారా ఒక విప్లవానికి సరికొత్త నిర్వచనంగా జనసేన పార్టీని వాళ్ళు ప్రొజెక్ట్ చేశారు. అందుకే కొత్త తరహా రాజకీయాలను పవన్ కళ్యాణ్ చేస్తున్నారు అని చెప్పి లక్షల మంది యువత ఆయన్ని నమ్మి ఆయన వెంట నడిచారు, ఇప్పుడు నడుస్తూ ఉన్నారు. అదే యువత బుర్రల్లోకి డైరెక్ట్గా మత విద్వేషాలు నిండేలాగా ఆయన వాడుతున్న భాష, ఆయన వ్యవహార శైలి ఇప్పుడు ఉండడం అనేది ఆవేదన కలిగించే అంశము. సగటు పవన్ కళ్యాణ్ వాదులను కూడా అది ఆందోళనకు గురిచేస్తోంది.
ఇష్టానికి మాట్లాడుతూ ఉన్నారు సనాతన ధర్మం మీద. అయ్యప్ప స్వామి మీద మాట్లాడతారు, సరస్వతి దేవి మీద మాట్లాడతారు, అల్లా మీద మీరు మాట్లాడగలరా? మహమ్మద్ ప్రవక్త మీద మీరు మాట్లాడగలరా? జీసస్ మీద మీరు మాట్లాడగలరా? ఏం అందరూ కూర్చొని సనాతన ధర్మం మీద, వినాయకుడి మీద జోకులేస్తారు. మా మనోభావాలు గాయపడవా? మాకు బాధ ఉండదా?
అందుకే ఇప్పుడు జాతీయ స్థాయిలో ఈ లడ్డూ వివాదం కాస్త పవన్ కళ్యాణ్ వివాదంలాగా మారిపోయింది. అందులో భాగంగా ఇలా ఆయన ఫ్యామిలీ మెంబర్స్కి సంబంధించి వాళ్ళు ఏ మతంకి చెందిన వాళ్ళు చెప్పే ఇలాంటి ఫొటోస్ కానీ, గతంలో బీఫ్ ఈటింగ్ మీద పవన్ కళ్యాణ్ గారు చేసిన కామెంట్స్ కానీ,
స్వామి వివేకానంద ఒక మాట చెప్పారు చిన్నప్పుడు ఎప్పుడో, మా నాన్న చెప్పిన మాటలు ఇవి. నిజంగా నాకు ఆకలేసి వేరే దారి లేకపోయి నేను ఉండాలి అంటే గుడ్డు మాంసం తిన, ఇది ఆయన అన్న మాటలు. నేను బీఫ్ తినాలి అంటే నేను తిని ముందుకెళ్తాను తప్ప దాన్ని వేరేలా చేసుకోనని స్వామి వివేకానంద అన్న మాటలు ఉంటాయి. ఆయన స్వామి వివేకానంద జీవిత చరిత్రలో ఉంటాయి. అంటే తిండి ఏది తిన్నామని కాదు, నిజంగా మరి తిండి శాకాహారమే తింటే అందరూ గొప్పవాళ్ళు అయిపోతారంటే మరి గుజరాత్లో గోద్రా ఘటన ఎందుకు జరిగింది?
మత రాజకీయాల మీద ఆయన కామెంట్స్ కానీ,
నా కులం ఉంది, నాకెక్కడ మతం ఉంది. అలాంటి నాకు కులం, మతం, ప్రాంతం అంటగడితే అరికాల నుంచి తలెత్తి దాకా నాకు కోపం వస్తుంది. మీరు నన్ను ఏదైనానండి, కానీ నాకు కులం కానీ మతం కానీ ప్రాంతం చేస్తే నేను వేరే వ్యక్తిని.
బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి లడ్డూలు ఇవ్వడం మీద పవన్ కళ్యాణ్ మాట్లాడిన మాటలు కానీ ఇప్పుడు విపరీతంగా వైరల్ అవుతున్నాయి.
माननीय वेंकैया नायडू जी, आप और आपके बीजेपी पार्टी ने मिलके दिया दोनों हाथों में लड्डू।
बहुत बड़ा मोतीचूर का लड्डू।
అయితే మొదట్లో చెప్పాను కదా, పవన్ కళ్యాణ్ గారికి ఒక ముఖ్యమైన విజ్ఞప్తి చేయడానికే ఈ వీడియో అని చెప్పి. అది చెప్పే ముందు వనవాసి అనే ఈ ఆడియో బుక్ని నేను ఈ వీడియో ద్వారా వినాల్సిందిగా మీకు రికమెండ్ చేస్తున్నాను. ప్రఖ్యాత సాహితీవేత్త విభూతిభూషణ్ బందోపాధ్యాయ రచన ఇది. ఇప్పుడు ఆడియో బుక్ రూపంలో అందుబాటులో ఉంది. విభూతిభూషణ్ బందోపాధ్యాయ రాసిన పతేర్ పాంచాలి కూడా ఇదే కుకు ఎఫ్ఎంలో మనం వినొచ్చు. అఫ్కోర్స్ పవన్ కళ్యాణ్ మీద కూడా కుకు ఎఫ్ఎంలో ఆడియో బుక్ ఉంది. ఇవే కాకుండా మన టైంని సద్వినియోగం చేసుకోవడానికి, మనం కొత్త విషయాలు నేర్చుకోవడానికి కావాల్సిన అనేక రకాల audio books, audio bites Kuku ఎఫ్ఎంలో అందుబాటులో ఉన్నాయి. ఇప్పుడు 7 రోజుల ఫ్రీ ట్రయల్ ఆఫర్ నడుస్తుంది. ఈ 7 రోజుల్లోపు మనకు నచ్చితేనే సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు, లేకపోతే చాలా ఈజీగా సింగిల్ క్లిక్తో చేసుకున్న సబ్స్క్రిప్షన్ని క్యాన్సిల్ కూడా చేసుకోవచ్చు. నేను డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఇచ్చిన లింక్ మీద క్లిక్ చేసి 7 days free trial offer కోసం కుకు ఎఫ్ఎంని డౌన్లోడ్ చేసుకోండి. కుకు ఎఫ్ఎం ఆడియో బుక్స్ మీద మీరు ఏదైనా ఫీడ్బ్యాక్ ఇవ్వాలి అంటే ఫీడ్బ్యాక్ లింక్ కూడా కింద డిస్క్రిప్షన్లో, కామెంట్ సెక్షన్లో ఉంది. ఒకసారి క్లిక్ చేసి ఫిల్ చేసి వాళ్ళకి పంపించవచ్చు. మళ్ళీ మనం వీడియోలోకి వెళ్తే, దేశంలో ఎక్కడ ఆలయాలు ప్రమాదంలో ఉన్నా కూడా కాపాడుకోవడానికి జాతీయ స్థాయిలో ఒక సనాతన ధర్మరక్షణ బోర్డు ఉండాలి అని చెప్పి AP deputy CM Pawan Kalyan గారు చేసిన ఒక అతిపెద్ద ప్రపోజల్, దాని మీద దేశవ్యాప్తంగా కూడా చర్చ జరుగుతుంది.
Sanatana Dharma Rakshana Board is order of the day.
Good. ప్రమాదంలో ఉన్న ఆలయాలను కాపాడడానికి పవన్ కళ్యాణ్ లాంటి ఒక స్టార్ హీరో, ఒక డిప్యూటీ సీఎం ముందుకు రావడం అనేది ఆహ్వానించదగ్గ పరిణామం. ఎలాంటి ప్రమాదంలో ఉన్న ఆలయాలు అనేది ఇక్కడ చర్చించాలి. అయితే టీటీడీ ప్రమాదంలో లేదు, తిరుమల తిరుపతి దేవస్థానం ప్రమాదంలో లేదు. నిజంగా ప్రమాదంలో ఉన్న ఆలయము 500 ఏళ్ల చరిత్ర ఉండి కూడా ఇప్పుడు ప్రమాదంలో ఉన్న ఒక టెంపుల్ తెలంగాణలో ఉంది. హైదరాబాద్కు జస్ట్ కూతవేటు దూరంలో ఉన్న దామగుండం అడవుల్లో ఆ ఆలయం ఉంది. అదే ఈ రామలింగేశ్వర స్వామి ఆలయం. ఈ ఆలయానికి 2008 సంవత్సరం దాకా 2713 ఎకరాల భూమి సొంతంగా ఆ గుడి పేరు మీద ఉండేది, అంటే ఎండోమెంట్ కింద ఉండేది. కానీ ఇప్పుడు ఎంత ఉందో తెలుసా? 0. ఒక్క ఎకరం కాదు కదా, ఒక్క సెంటు కూడా లేదు. 2009లో ఈ టెంపుల్ ల్యాండ్ను అటవీ భూమిగా మార్చేశారు. 2024లో మొత్తం 2900 ఎకరాల భూమిని, అంటే మొత్తం అటవీ శాఖ కిందకి మారిపోయిన ఆ టెంపుల్ భూమిని అటవీ శాఖకి నిజంగా ఉన్న అప్పటిదాకా ఉన్న 167 ఎకరాల భూమిని మొత్తం కలిపి 2900 ఎకరాలని అక్కడ ఏర్పాటు చేస్తున్న నేవీ రేడార్ కేంద్రం కోసము అప్పజెప్పేశారు. ఏంటి ఆ నేవీ రేడార్ కేంద్రము, దానివల్ల జరిగే నష్టాలు ఏంటి, ఇవన్నీ కూడా నేను గతంలో చేసిన వీడియోలో మీరు చూసి తెలుసుకోవచ్చు. 2 వీడియోలు పోస్ట్ చేశాను, అవి రెండు కూడా చాలా విలువైన సమాచారం ఆ వీడియోలో ఉంది. ఇప్పుడు లేటెస్ట్గా అటవీ శాఖ అక్కడ పోయేది 12 లక్షల చెట్లు కాదు, కేవలం 1,93,000 చెట్లు అని చెప్పి క్లియర్ కట్గా క్లారిటీ ఇచ్చింది. కానీ ఈ 1,93,000 చెట్లు కూడా తక్కువేమీ కాదు, చాలా చాలా ఎక్కువ. అలాంటి రికార్డు కూడా మన దేశంలో లేదు ఎక్కడా కూడా. ఒకే చోట 1,93,000 చెట్లని కొట్టేసి ఒక రాడార్ కేంద్రమో లేకపోతే ఒక ప్రాజెక్టో తెచ్చిన చరిత్ర కూడా లేదు. సో అంత పెద్ద ఎత్తున ఇక్కడ విధ్వంసం జరగబోతోంది. ఇది చాలా తక్కువ నంబరు అని చెప్పి అటవీ శాఖ భావిస్తూ ఉండొచ్చు, బట్ కాదు, చాలా చాలా పెద్ద నంబర్ ఇది. ఇంత తక్కువ అని చెప్పి వాళ్ళు ఎట్లా కన్క్లూజన్కి వచ్చారు, దానికి పాటించిన ప్రమాణం ఏంటి, ఎట్లా ఐడెంటిఫై చేశారు అనేది ఇంకా పూర్తి స్థాయిలో అటవీ శాఖ, నేవీ చెప్పాల్సిన అవసరం ఉంది. నేవీ మాత్రం గతంలో
11,70,000 చెట్లు తిరిగి నాటుతాము అని
చెప్పింది కాబట్టి 12 లక్షల చెట్లు కొట్టేయబోతున్నారు అనే ప్రచారం జరిగింది. సో నేను కూడా గతంలో చేసిన వీడియోలో దాన్నే క్యారీ చేశాను. ఇప్పుడు అటవీ శాఖ చెప్తున్న దాని ప్రకారం సుమారు 2 లక్షల చెట్లు అని చెప్పి అనుకోవాలి. 48% భూమి వాడతాము అని చెప్పింది. ఆ 48% భూమి కూడా తక్కువేం కాదు, గతంలో మనం చెప్పుకున్న దానికంటే తక్కువ ప్రమాదం ఏమాత్రం కాదు. ఇప్పుడు కూడా అడవి మొత్తం ప్రమాదంలోనే ఉంది. ముఖ్యంగా తెలంగాణలోనే అతిపెద్ద భూస్వాముల్లో ఒకడైన దేవుడుగా ఉన్న రామలింగేశ్వర స్వామి ఒక్క సెంటు భూమి కూడా లేని ఒక బికారి దేవుడు అయిపోయాడు. ఇప్పుడు త్వరలోనే పూజా కార్యక్రమాలకు కూడా నోచుకోని పరిస్థితి అక్కడ రావచ్చు. ఎందుకంటే ఈ అడవి చుట్టూనే ఒక పెద్ద వాల్ కట్టేస్తారు. ఆ తర్వాత సంవత్సరానికి ఒకసారి మాత్రమే ప్రజల్ని ఈ టెంపుల్లోకి రాణిస్తారు. అది కూడా కండిషన్స్ ప్రకారం రాణిస్తాము అని చెప్పి ఇప్పటికే నేవీ ప్రకటించింది. ఈ ఆలయ భూమి తిరిగి ఆలయానికి అప్పజెప్పాలి. అలా చేస్తే ఇక్కడున్న అడవి కూడా కాపాడబడుతుంది. ఆ అడవిని కాపాడుకుంటే హైదరాబాద్ను కాపాడినట్లే. వరదల నుంచి, పొల్యూషన్ నుంచి, ప్రకృతి విపత్తుల నుంచి హైదరాబాద్ను కాపాడుకోవాలి అంటే మూసి, ఈసా, కాగ్నా నదులు పారే దామగుండం అడవి హైదరాబాద్కు రక్షణగా ఉండాల్సిందే. అందుకే ఈ సెప్టెంబర్ 22వ తేదీన హైదరాబాద్లో ధర్నా చౌక్లో సేవ్ దామగుండం పేరుతో ఆందోళన చేద్దామని చెప్పి మన ఛానల్ తరఫున నేను ఇచ్చిన పిలుపుకు విశేష స్పందన వచ్చింది. జేఏసీ ఈ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఇప్పుడు సేవ్ దామగుండం జేఏసీకి అన్ని వర్గాల నుంచి, ప్రకృతి ప్రేమికుల నుంచి, అన్ని ప్రజా సంఘాల నుంచి విశేషమైన మద్దతు వస్తుంది. అందుకే ఈ జేఏసీ ఇప్పుడు తన పనితీరును వేగవంతం చేసింది, వేగంగా ఉద్యమాన్ని నిర్మిస్తోంది. సేవ్ దామగుండం జేఏసీ ఆధ్వర్యంలో అన్ని ప్రజా సంఘాలు, ప్రకృతి ప్రేమికుల సహకారంతో అక్టోబర్ 6వ తేదీన అంటే ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుంచి సాయంత్రం 6 గంటల మధ్య దామగుండం బతుకమ్మను ఆడుకుందాము. అడవి ఎలా ఉందో, ఆలయం ఎలా ఉందో నేరుగా చూద్దాం. విమలక్క దామగుండం కోసం పాడిన పాటను అక్కడ అఫీషియల్గా రిలీజ్ చేసే ఏర్పాట్లు జరుగుతున్నాయి. నేను వస్తాను, మీరు రండి. సేవ్ దామగుండం నినాదాన్ని, ప్రకృతి విలువను ప్రపంచానికంతా వినిపించేలా చేద్దాము. నా పక్కన కనిపిస్తున్న ఈ QR code scan చేస్తే వాట్సాప్ ఛానల్ ఓపెన్ అవుతుంది. ఆ వాట్సాప్ ఛానల్లో సేవ్ దామగుండం జేఏసీకి సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ని నేను పోస్ట్ చేస్తాను. సో జాయిన్ అవ్వండి. రూట్ మ్యాప్ కూడా అందులోనే పోస్ట్ చేస్తాను. సెప్టెంబర్ 22న ఇందిరా పార్క్ ధర్నా చౌక్లో జరిగిన సేవ్ దామగుండం నిరసన కార్యక్రమానికి స్వచ్ఛందంగా ప్రకృతి ప్రేమికులంతా తరలి వచ్చి వాళ్ళ గొంతు వినిపించారు. ఈ కార్యక్రమానికి వచ్చిన జనసేన పవన్ కళ్యాణ్ గారి అభిమానులు నన్ను కలిసి, అక్క ఈ ఇష్యూని పవన్ కళ్యాణ్ గారి దృష్టికి ఎలాగైనా సరే తీసుకెళ్ళాలి, ఆయన స్పందిస్తారు అని చెప్పి మరీ మరీ నన్ను రిక్వెస్ట్ చేశారు. సో ముందు మీరు ఆ ప్రొటెస్ట్ చూడండి. పవన్ కళ్యాణ్ గారి గురించి, ఆయన చేస్తున్న ఉద్యమం గురించి చెప్పాల్సింది ఇంకా ఉంది, తర్వాత మాట్లాడుకుందాం మళ్ళీ.
దామగుండాల నువ్వు చల్లగుండాలా, దామగుండాల నువ్వు చల్లగుండాలా. నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ నీళ్లకు ఎవరో నిప్పు పెడుతుంటే, నీ అడవిని యముడై నరుకుతామంటే, నీ గుండెలో రాడారు దించుతామంటే, నీ గుండెలో రాడారు దించుతామంటే, గండిపేటకే గండి కొడతామంటే, దామగుండాలా నువ్వు చల్లగుండాలా, దామగుండాలా నువ్వు చల్లగుండాలా.
We are the owners of the, we are the owners of the, we are the owners of the. మనం ఈ చట్టానికి ఎవరం? మనం ఈ భూమండలానికి ఎవరం? మనం ఈ అడవి తల్లులకు ఎవరం? We are the owners of the, we are the owners of the, we are the owners of the, we are the owners of the. ఎప్పుడైనా ఏదైతే అవకతవకలు ఉన్నాయో దాన్ని సరిచేసే బాధ్యత ఓనర్ల బాధ్యత కదా. గట్టిగా చెప్పండి, రెండు చెప్పండి. ఎవరి బాధ్యత అది? ఓనర్లు అంటే ఎవరు? ఓనర్లు అంటే ఎవరు? ఓనర్లు అంటే ఎవరు? మన కాన్స్టిట్యూషన్, మన చట్టం impose tremendous confidence on the people of India, on the owners of India.
12 లక్షల చెట్లకు బదులుగా మళ్ళీ 12 లక్షల చెట్లు కడతామని అంటున్నారు. ఒక నేచురల్ ఫారెస్ట్ ఏంటంటే కొన్ని వేల సంవత్సరాల ప్రకృతి మార్పుల వల్ల ఏర్పడినటువంటి దానికి నువ్వు పెట్టే గులాబీ చెట్లకు చాలా తేడా ఉంటుంది. 12 లక్షల చెట్లు నాటండి, అభ్యంతరం లేదు. ఆ చెట్లు దట్టమైన అడవిగా మారుతుంది కదా, అప్పుడు ఇక్కడ కావాలంటే మీరు కట్టుకోండి, ఏం అభ్యంతరం లేదు. అది ఎన్ని వందల ఏళ్ళు అవుతుందో మాకు తెలియదు, మీకు తెలియదు. మీరు ఒక రేడార్ ప్రాజెక్ట్ పెడుతున్నారు. ఏ అభివృద్ధి ప్రాజెక్టు పెట్టాలన్నా ఎన్విరాన్మెంటల్ ఇంపాక్ట్ అసెస్మెంట్ రిపోర్ట్ అని ఉంటుంది. ఇది మ్యాండేటరీ. ఈ నావీ రేడార్ ప్రాజెక్టు వల్ల కలిగే పర్యావరణ నష్ట రిపోర్టు పైన ఏమైనా మీ దగ్గర ఉందా? ఉంటే దాన్ని బయట పెట్టండి అని అడుగుతున్నాను. ఈ పోరాటం రైజ్ చేస్తున్న మౌలిక ప్రశ్నలకు ప్రభుత్వం సమాధానం చెప్పాలి అని డిమాండ్ చేస్తూ మరోసారి మీకు మద్దతు ప్రకటిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Save Damagundam! Save Damagundam!
ఆ సముద్రానికి, నేవీకి, రాడార్లకి లేదా ఆ బోట్లకి సిగ్నల్స్ ఇవ్వడానికి దామగుండంలో సిగ్నలింగ్ వ్యవస్థ పెడతారట. ఇవాళ చెట్లని నరికి అడవిని పోగొట్టి పర్యావరణాన్ని విధ్వంసం చేసి ఈ సిగ్నలింగ్ వ్యవస్థ అవసరమా? అవసరం లేదు అని పర్యావరణ శాస్త్రవేత్తలు చెప్తున్నారు.
మనం తినే ప్రతి గ్రెయిన్, మీరు తింటా ఉండే రాగులు, జొన్నలు, సద్దలు, కొర్రలు, సాములు, ఆరికలు, ఊదలు, అండుకూరలు, మొత్తం ఫుడ్, మొత్తం కూరగాయలు, మొత్తం ఆకులు అన్ని ఫారెస్ట్ నుంచి వచ్చినాయి. ఏ సైంటిస్టులు ల్యాబ్ లో తయారు చేయలేదు రా నాయనా. విత్తనాలన్నీ ఫారెస్ట్ నుంచి వచ్చినాయి.
12 లక్షల చెట్లు, 12 లక్షలు, not a simple thing. అంటే 12 లక్షలు అంటే ఎట్లా లెక్క వచ్చిందని తులసిని అడిగాను నేను. వాళ్ళు 12 లక్షలు నాటుతా ఉన్నారంటే 12 కొట్టినట్టే కదా సార్ అంది ఆవిడ. సో అది కరెక్టే కదా, అంటే 12 అంటే ఇంకెక్కువ కూడా కొట్టినా కానీ 12 లక్షలు మనకు లెక్క చెప్పారేమో తెలియదు. భవిష్యత్తులో మనం అంతా మాస్కులు పెట్టుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే మనం ఈ చెట్లను కాపాడుకోవాలి.
ఈ వేదిక నుండి మనందరి తరఫున ఎంపీ విశ్వేశ్వర రెడ్డి గారికి సూటి ఒక మాట అడుగుతున్నాం. గొర్రెలు, బర్రెలు, మేకలు, దూడలు అడవిలో కాకపోతే కార్పొరేట్ ఆఫీసులలో పోయి మేస్తాయా అని అడుగుతున్నాం.
నిజంగా చెట్లకి ఓట్లుంటే బాగుండేదేమో. ఏదైనా ఒక సమస్య మీద ఒక 1000 ఓట్లు పోతున్నాయి అంటే అన్ని పార్టీలు అక్కడికి వెళ్తాయి. కానీ ఇక్కడికి ఎన్ని రాజకీయ పార్టీలు వెళ్ళాయి? ఇక్కడ మనము చిప్కో మూమెంట్ ని కూడా ఒక ఎగ్జాంపుల్ గా తీసుకోవచ్చు. చిప్కో మూమెంట్ చెట్టుని హగ్ చేసుకుందామని చెప్పి. అలాగే మనం ఇప్పుడంతా చిప్కో దామగుండం అని కూడా ఒక నినాదం తీసుకోవచ్చు. దామగుండాన్ని మనం ఎంత హగ్ చేసుకుందాం.
కాపాడుకుందాం, కాపాడుకుందాం.
ఎవరు భోజనం వాళ్ళు తెచ్చుకున్నారు. ఏ రాజకీయ పార్టీ ప్రమేయం లేకుండా అత్యంత నిజాయితీగా ఈ కార్యక్రమంలో ప్రజలంతా పాల్గొనడం జరిగింది. ఒక జర్నలిస్టు పిలుపునిస్తేనే ఇంత ఎక్కువ మంది అడవి కోసం తరలి వస్తే, పవన్ కళ్యాణ్ గారు లాంటి ఉప ముఖ్యమంత్రి, ఒక పెద్ద సెలబ్రిటీ, ఒక రాజకీయ నాయకుడు పిలుపునిస్తే, లేదా ఆ స్థాయి సామాజికవేత్తలు పిలుపునిస్తే, సినిమా సెలబ్రిటీలు పిలుపునిస్తే దామగుండం అడవిని, అక్కడున్న పురాతన ఆలయాన్ని కాపాడుకోవడానికి ఇంకా పెద్ద ఎత్తున ప్రజలంతా ఏకమయ్యే అవకాశము ఖచ్చితంగా ఉంది. అందుకే మళ్ళీ చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారు టీటీడీని, తిరుమల తిరుపతి దేవస్థానాన్ని కాపాడాల్సిన అవసరం కంటే కూడా ఏ రాజకీయ పార్టీ, బీజేపీతో సహా ఏ రాజకీయ పార్టీ కూడా పట్టించుకోకుండా వదిలేసిన దామగుండం రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని, ఆలయ భూముల్ని, మొత్తంగా దామగుండం అడవిని కాపాడాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఏమంటారు? అక్టోబర్ 6వ తేదీన దామగుండం జేఏసీ ప్రజా సంఘాలు నిర్వహిస్తున్న దామగుండం బతుకమ్మ కార్యక్రమం గురించి, దామగుండం ఆలయాన్ని కాపాడుకోవడం గురించి విస్తృతంగా ప్రజలకు తెలియజేయండి. #Save Damagundam Forest పేరుతో మీరు చేసే షార్ట్ వీడియోలు, సోషల్ మీడియా పోస్టులు, పాటలు, మీ మాటలు, మీ ప్రతి చర్య కూడా అడవిని కాపాడడానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది. Save Damagundam forest.